ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి అందు ఒకరోజు రాత్రి నిద్ర చేయడానికి మేము ఉపక్రమించాము. ఇక్కడ నిద్ర చేయడం వల్ల కలిగే అనుభూతిని మాటల్లో చెప్పలేము. మానసికమైన ప్రశాంతత, స్వామి మన చెంతనే ఉన్నాడని ఒక అనుభూతి మనకి కలుగుతుంది ఈ నిద్ర ద్వారా. మేము ఏదైనా సమయంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా స్వామి యందు స్వామి సన్నిధి యందు నిద్ర చేయడానికి మేము అలవాటు చేసుకున్నాము. ఏదైనా సమస్య ఉంటే జనాలతో మొరపెట్టుకునే కన్నా జనార్దనుడితో మొరపెట్టుకుంటే సమస్యకి పరిష్కారం దొరుకుతుందని నమ్మేవాళ్ళు నేను ఒకడిని. అందుకనే స్వామి సన్నిధి యందు నిద్రించడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటాను. పట్టుపరుపులు ఏసీలు ఉంటే కానీ నిద్ర పట్టని ఈ రోజుల్లో కూడా స్వామి సన్నిధి యందు ఆదమర్చి నిద్రపోయే భక్తులను మనం చూడవచ్చు. ఇక్కడ ఈ ప్రశా భక్తులతో కిటకిటలాడే ఈ అనివేటి మండపం ఇప్పుడు ఇలా ప్రశాంతంగా కనబడుతుంది. అది మీరు కూడా చూడండి ఒకసారి.
ఒకసారి.
మాలాగే మీరు కూడా ఎప్పుడైనా స్వామి సన్నిధిలో నిద్ర చేసి ఉంటే మీకు కలిగిన అనుభూతిని మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. శ్రీ ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు మీ మీ కుటుంబాలపై ఉండాలని, ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు నేను చేయాలని కోరుకుంటూ నమస్తే.